మా అన్న పుస్తకాలు, మా అన్న బ్యాగు, మా అన్న పెన్ను, మా అన్న పెన్సిల్, మా అన్న రబ్బర్, మా అన్న చష్మా, ఇవన్నీ. జై హింద్. సో Pawan Kalyan సీఎం కాడు, chandrababu నాయుడు తొత్తు, chandrababu నాయుడు జెండా మోస్తూ జెండా కూలి Pawan Kalyan అని కొన్ని మాటలు. సో ఇప్పుడు నేను ఒక పబ్లిక్గా నేను మాట్లాడతా. అసలు సీఎం ఎవడైతే మనకు, మాకు ప్రజలకు మంచి పరిపాలన, మంచి వ్యవస్థ, మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావాలి. సో ఇందులో ఒక క్వాలిటీ అనేది ఉంటుంది. ఆ క్వాలిటీ ఏంటంటే Pawan Kalyan ఒక ఆలోచనకి కానీ లేదంటే వేరే వాళ్ళ ఆలోచనకి కానీ ఒక క్వాలిటీ అనేది ఉంటుంది. ఆ క్వాలిటీ ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా సీఎం రాని, ఎవరన్నా కానీ, సో పలానా వ్యక్తి ఒకను సీఎం అయిండు, అది ఎవరైనా సరే, సో ఆ సీఎం పేరు Jagan ఏ అనుకుందాం. సో అతని యొక్క పరిపాలన ఎలా ఉండాలంటే నార్మల్గా బుక్స్ ఇస్తే బుక్స్ ఉండాలి, ఏదన్నా రేషన్ ఇస్తే రేషన్ ఉండాలి, సో ఏదన్నా గిఫ్ట్స్ ఇస్తే ఆ గిఫ్ట్స్ ఉండాలి, అంతే. కానీ జగనన్న రేషన్, జగనన్న బియ్యం, జగనన్న నూనె, జగనన్న నీళ్ళు, జగనన్న పాలు, జగనన్న ఉ జగనన్న ఉద్యోగాలు ఉద్యోగాలు. సో ఇలా రాజు పేరు ఉండదు. ప్రతి ప్రోడక్ట్లో, ప్రతి స్క్రూలో రాజు పేరు అనేది అవసరం లేదు. సో అలాంటి పరిపాలన ప్రజలకు కావాలి. ఎన్నో పరిపాలనలు ఎట్లుంటాయి అంటే కొంతమంది రాజులై మన పెద్ద మనుషులు చెప్తారు కదా, కుడి చేతితో సాయం చేస్తే ఎడమ చేతికి తెలియవద్దు అని. సో అలాంటి రాజులు, అలాగ పరిపాలించే నాయకులు ఉండాలి. సో ప్రతి దాంట్లో మన పేరు, మన ఫోటో, మన ట్యాగ్, మన జెండా ట్యాగ్, మన పార్టీ జెండా ట్యాగ్ ఇవి ఉండదు. సో ఇలాంటి పరిపాలనలు మాకద్దు. అలాగే ఎంతోమందికి సేవలు చేసుకుంటూ అవి ఎన్నో అసలు న్యూస్ తెలియకుండా ఉంటున్న ఆ రాజు, అలాంటి రాజులు మాకు కావాలి. అలాంటి రాజుల యొక్క ఆలోచన మాకు కావాలి. మిగతా మొత్తము మా అన్న పాలు, మా అన్న నీళ్ళు, మా అన్న సముద్రం, మా అన్న బీచ్, మా అన్న పుస్తకాలు, మా అన్న బ్యాగు, మా అన్న పెన్ను, మా అన్న పెన్సిల్, మా అన్న రబ్బర్, మా అన్న చెక్మార్, ఇవన్నీ ఉండదు. సో ఇలాంటి పరిపాలన మనకు కావాలి. ప్రతి దాంట్లోనూ ఒక ఫోటో, ఒక ఇమేజ్ అనేది ఉండదు. సో ఇప్పుడు చెప్పండి, సో ఇప్పుడు ఒక Pawan Kalyan అనే ఒక మనిషి ఒక పరిపాలన మనం చూస్తున్నాం, గత ఒక సంవత్సరం దగ్గర చూస్తున్నాం. ఎలాంటి పేరు లేదు, ఎలాంటి స్టిక్కర్ లేదు, ఎలాంటి పార్టీ జెండా లేదు, ప్రోడక్ట్ ప్రోడక్ట్. అంతేగాని పక్క పొంట ఒకళ్ళు వండుకుంటా మనల్ని గైడెన్స్ చేసుకుంటా ఇచ్చి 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 రానే మీకు మీకు మాకు మాకు అనుకుంటా
వైస్ ప్రెసిడెన్సీని వైస్ వైస్ని ఎన్నుకునే ఎన్నిక వైస్ వైస్ చైర్మన్ ఎన్నుకునే ఎన్నిక జరిగి.
ఇలాంటి మాటలు కాకుండా face to face, cut to cut మాటలు, ఇలాంటి పరిపాలన మనకు కావాలి, ప్రజలకు కావాలి. మా మిగతా ఎవడో కూర్చుంటే మనకెందుకు? కుర్చీ అంటే ఇలా కూర్చొని వండుకుంటా ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్పకుండా పల్లె పల్లెకు వాడవాడ పోయి వాళ్ళ పరిపాలన చూసి, సో అలాంటి రాజకీయ నాయకుడు మనకు కావాలి. కుర్చీ జస్ట్ ఒక పేరుకు మాత్రమే ఉండాలి. ఎప్పటికీ కూర్చొని ఇలాగే కుర్చీ మీద కూర్చొని చేసినాం రప్ప రప్ప అన్నట్టు కాకుండా
రపా రప రపా రప నరికేస్తాం.
ఇంటింటికి వాడవాడకు తిరుక్కుంటా వాళ్ళ అసలు ప్రాబ్లం ఏంటిది అన్నది చూసేవాడే నిజమైన రాజకీయ నాయకుడు. నేను ప్రౌడ్గా చెప్తా, అందులో హండ్రెడ్ పర్సెంట్ ఆ సేవకు, ఆ పనికి ఆ నాయకుడు పవర్ స్టార్ Pawan Kalyan జనసేన. అతను ఎవరికైనా ఇచ్చుకోండి సపోర్ట్, అది ఆనే ఇష్టం. ప్రతిసారి ఉండదు కదా కుర్చీ మీద కూర్చొని నేనే కింగ్ ఉండాలి అన్నట్టు చాలామందికి ఉండదు. సో కొంతమందికి ఎట్లుంటా అంటే ఎవరన్నా కుర్చీ మీద కూర్చొని నా ప్రజలు బాగుండాలి అన్నట్టు కొంతమందికి ఉంటుంది. ఆ థింక్ కూడా ఉన్నది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు. ఎస్, ప్రజలు ఇంపార్టెంట్. జై హింద్.